మహర్షి వేదవ్యాసుడు మహాభారతాన్ని రాయాలని సంకల్పించాడు. కాని అంత మహాగ్రంథాన్ని వ్రాయడానికి ఒక లిఖనకర్త కావాలి.
ఆ లిఖనకర్త ఎవరా అని వ్యాస మహర్షి ఆలోచిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా తన మదిలో వినాయకుడు గుర్తుకు వస్తాడు. వినాయకుడే దీనికి సరైన వ్యక్తి అని గ్రహించి వినాయకుని కోసం తపస్సు చేస్తాడు. వెంటనే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు వ్యాస మహర్షి ఇలా కోరుతాడు.
వినాయక, నువ్వు నా రచనకు లిఖనకర్త కావాలి.
సరే వ్యాస మహర్షి, కానీ నువ్వు ఒక్క క్షణం కూడా ఆగకూడదు.
ఇలా వారి మధ్య పవిత్రమైన ఒప్పందం కుదిరింది.
నువ్వు ఆగకుండా చెబుతావు.
అయితే వినాయక, నువ్వు నేను చెప్పేది పూర్తిగా అర్థం చేసుకున్నాకే వ్రాయాలి.
మహాభారతం మొదటి అక్షరాలు రూపుదిద్దుకున్నాయి.
ఈ విధంగా వినాయకుడు వ్యాస మహర్షి చెప్పే మహాభారతం కథను రాయటం మొదలుపెట్టాడు. అలా రాస్తుండగా ఒక్కసారిగా కలం అనేది విరిగిపోయింది. వెంటనే వినాయకుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన రెండు దంతాలలో ఒక దంతాన్ని విరిచేసి రాయటం మొదలుపెట్టాడు.
ప్రతి శ్లోకం, ప్రతి అక్షరం గణేశుడు వ్రాశాడు, ఒక్క క్షణం కూడా ఆగకుండా.